Thank you.
తెలుసు కదా, ఇక చెప్పారు కదా జడ్జిలు.
కాదురా ఒక మాట, అందరూ వస్తుండరు, పాడుతుండరు, పోతుండవు, సంసారి లేక పోతుండవు. ఆ పక్కన కూర్చొని థమ్సాప్ తాగుతావు, ఈ పక్కన కూర్చొని నీళ్ళు తాగుతావు, ఆ పక్కన కూర్చొని బిస్కెట్ తింటే నేను చూస్తలేనా?
ఎవరు నేనా? ఒక నాకాడిచ్చిరే
నాకెవరిచ్చిన అంటే కడుపింత 9 నెలలు ఆడదానిలే కడుపింత దెబ్బలు లేపినావు.
మీనా ఇచ్చినావు, ఇయ్యలేదంట, ఇయ్యలేదంట.
ఎవరు తమ్మి, నువ్వు కూడా ఒక పాట పాడరా, ఏదన్నవాడు నీకు నచ్చింది 2 పదాలు అన్నవాడు.
నేనేం వాడజే? ఇగో ఇప్పుడు బతుకమ్మ పండుగ వస్తుంది కదా, ఒకటి వార్తగా నీ గురించి, మా అనిల్ అన్న గురించి, ప్రవీణ్ అన్న గురించి కూడా,
అవును, నా గురించి వాడు బిడ్డ, అందరి గురించి, నవత టీవీ చూసేటోళ్ళ అభిమానులు అందరి గురించి ఒక పాట, ఒక పాట చిన్నదే వాడు.
అందరి గురించి ఒక పాట పాడుతానే, పల్లవి చిన్నది పాడతా, ఓకేనా? మా తల్లి బతుకమ్మ తంగెళ్ళో దొరికిన తల్లి, మా తల్లి బతుకమ్మ, ఏ తల్లి కన్నదో నిన్ను మా తల్లి బతుకమ్మ, నింగి నిలవంక ఓలే పొడిగిన ముత్యమోలే కనువిందు చేసినావే మా పల్లె దీపం నీవే. బతుకమ్మ బతుకమ్మ
మా తల్లి బతుకమ్మ,
బతుకమ్మ బతుకమ్మ
మా తల్లి బతుకమ్మ,
తంగెళ్ళో దొరికిన తల్లి,
మా తల్లి బతుకమ్మ,
ఏ తల్లి కన్నదో నిన్ను
మా తల్లి బతుకమ్మ.
నింగి నెలవంక ఓలే కడిగిన ముత్యమోలే కనువిందు చేసినావే మా పల్లె దీపం నీవే. బతుకమ్మ బతుకమ్మ
బతుకమ్మ మా తల్లి బతుకమ్మ, బతుకమ్మ బతుకమ్మ మా తల్లి బతుకమ్మ.
సేమంతి పూసినట్టు సెలయేరు నవ్వినట్టు పొద నుండి దూకి జింక పొద్దు వైపురికినట్టు బుడి బుడి నీ అడుగుల వెంట ఊరంతా నడిసేరంట, పూట బావి మోట నీ పాటకు తలలు పంట, ఆలు మందల ఉయ్యాల ఊగాలి నువ్వు జంపాల, నీ పోసి నవ్వులతోని మా ఆశలు చిగురించాల, నీ పాదం మోపిన నేల చిగురించి సిందెయ్యాల. బతుకమ్మ
బతుకమ్మ బతుకమ్మ మా తల్లి బతుకమ్మ,
బతుకమ్మ బతుకమ్మ
మా తల్లి బతుకమ్మ,
ఏ తల్లి కన్నుదో నిన్ను
మా తల్లి బతుకమ్మ.
నింగి నెలవంక ఓలే పొడిగిన ముత్యమోలే కనువిందు చేసినావే మా పల్లె దీపం నీవే. బతుకమ్మ బతుకమ్మ
మా తల్లి బతుకమ్మ,
బతుకమ్మ బతుకమ్మ
మా తల్లి బతుకమ్మ, బతుకమ్మ మా తల్లి బతుకమ్మ, బతుకమ్మ బతుకమ్మ మా తల్లి బతుకమ్మ, బతుకమ్మ బతుకమ్మ మా తల్లి బతుకమ్మ, బతుకమ్మ బతుకమ్మ మా తల్లి బతుకమ్మ,
మా తల్లి
బతుకమ్మ మా తల్లి బతుకమ్మ, మా తల్లి బతుకమ్మ, మా తల్లి బతుకమ్మ.
మంచిగున్నా చెప్పే.
మంచిగున్నదా అంటవేంది బిడ్డ? ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు మన మధ్యన లేరు కానీ ఆయనే వాడిండు.
ఆయన పాడింది పాట,
మళ్ళా sp balu గారే వచ్చి పాడినట్టు అనిపించింది బిడ్డ. నిజంగా రా, ఆ లాస్ట్కు నువ్వు ఆ రాగము తీస్తుంటే నాకైతే ఏ నిజంగా తమ్మి నీతో తమ్ముతో మారత మజాకాడతారు.
నిజమే చెప్తున్నావా ఇంకేమన్నా? నాకు నిజంగానేనా? అదంటున్నా మరి.
ఇక అయితే సరేరా, ఆ జడ్జిలను అడుగుదాం, నా మాట అబద్ధం అయితే తమ్మి చెప్తామి, నువ్వే నిజంగా చెప్పు.
అడుగు.
ఇంకా రాజ్ కుమార్ గురించి కొత్తగా చెప్పాలా అసలు? He's a wonderful singer and range ఎంత ఎంత అద్భుతంగా పాడుతాడు. మీకు లాస్ట్లో తీసినట్టు రాగా అర్థమైపోతుంది అసలు.
ఆ ఒక్క రాగం చాలు తమ్మి.
చాలా వెరీ నైస్ సింగర్.
నువ్వు చెప్పాలా?
సూపర్. రాజ్కుమార్ చిన్నప్పటి నుంచి చూస్తున్నాను నేను అతన్ని. అతని గురించి స్పెషల్గా చెప్పాల్సిన అవసరం లేదు. ఎప్పటి నుంచి మన పరిచయం రాజ్కుమార్?
ఒక 20 ఏళ్ళు అవుతుందన్న.
20 ఏళ్ళు ఇప్పుడు.
20 ఏళ్ళు.
నేను పాడిన పాటని అతని ఇంట్లో కూర్చుని ప్రాక్టీస్ చేస్తూ నాకు వినిపించాడు.
అబ్బబ్బా.
ఏ పాట అది?
మహాప్రాణ దీపం కానీ, గణపతి గణపతి శంభో గణపతి నీవయ్యా.
గణపతి గణపతి శంభు. నేను కంపోజ్ చేసిన పాటలు నాకు తెలియదు. అతని రూమ్కి తీసుకెళ్ళి, అన్నయ్య గారు నేను ఒకసారి ప్రాక్టీస్ చేస్తాను వింటారా అని చెప్పి వినిపించేవాడు. అద్భుతంగా పాడేవాడు అప్పుడే. ఇప్పుడు మళ్ళీ కొత్తగా చెప్పాల్సిన అవసరం ఏంటి? God bless.
చూసినావా, నేనంటే అబద్ధం ఆడిని అనుకుంటా పెద్ద మనుషులు కూడా చెప్పారు, నీ గొంతులో ఏదో ఒకటి ఉండదు రాజయ్య.
Thank you, thank you. అంటావా?
అంతే అంతే.
అంతేనా?